జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, అడియేన్ దీపారాణి రామానుజదాసి.
రోజు 14వ పాశురం చదువుకుందాం.
ఆండాల్ తిరుగడవలై శరణం. உங்கள் புலைக்கடை தோட்டத்து வாவியுள் செங்கொல் நீர்வாய் நெகிழ்ந்து அம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்பவான் வாய் பேசும் நங்காய் எழுந்துராய் நானாதாய் நாப்புடையாய் செங்கொடு சக்கரமேந்தும் தடமுக்கையன் பங்கையக்கண்ணா நைப்பாடேலோரெంబావాయ్. ఆండాల్ తిరుగడవలై శరణం. ఈ పాశురంలో తానే అందరికంటే ముందుగా మేల్కొని మిగిలిన వారిని కూడా లేపెదను అని చెప్పిన ఒక గోపికను నిద్రలేపుతోంది గోదాదేవి. తెల్లవారిపోయినది చూడు, నీ పెరటి తోటలో దిగుడు బావిలోని ఎర్ర తామరలు వికసించినవి, నల్ల కలువలు పోవుచున్నవి, ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని పలువరుస కలిగి వైరాగ్యముతో కూడిన సన్యాసులు దేవాలయాల్లో భగవారాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయటానికి తాళపు చెవులను తీసుకొని వెళ్తున్నారు. ఇవన్నీ పాతకాలంనకు సూచనలే కదా. లెమ్ము, నీవే వచ్చి మమ్మల్ని నిద్రలేపుతానని మాట ఇచ్చితివి, మరిచితివా? శంఖచక్రమును ధరించినవాడు ఆజానుబాహుడు పుండరీకాక్షుని గానం చేయుటకు లేచిరమ్ము, మేము నీతో కలిసి పాడెదము. ఇలా గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేల్కొనుమమ్మ అని గోదాదేవి ఈ పాశురంలో 9వ గోపికను నిద్రలేపుచున్నది.